Hello aspirants, welcome to Shakti I A S academy. ఈరోజు మన టాపిక్ గ్రూప్ వన్ ప్రిపరేషన్ ఎలా మొదలు పెట్టాలి. సో ఈ టాపిక్ ఎందుకోసం చేస్తున్నానంటే, మీరు గనక చూసుకుంటే అందరికీ కూడా గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేది ఇప్పుడు వస్తుంది అన్నది చాలా వరకు అందరికీ తెలిసిన విషయమే. కానీ అది ఎలా చదవాలి, ఒక స్టార్ట్ అనేది ఏ విధంగా చేయాలి అన్నది క్లారిటీ లేదు. సో ఒక్కసారి మీరు స్టార్ట్ చేస్తే ఆ కన్సిస్టెన్సీ వల్ల మీరు ఆటోమేటిక్గా పిక్ అయ్యి పికప్ అయ్యి మీరు మంచిగా ప్రిపరేషన్ మొదలు పెడుతూ ఉంటారు, కంటిన్యూ చేస్తారు. సో అందువల్ల ఈ వీడియో అసలు ఆ స్టార్ట్ చేయడానికి ముందుగా మనం ఏం చెయ్యాలి అన్నది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మనం చూసుకుంటే గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది ఫిబ్రవరిలో అయ్యింది. అంటే ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. సో మనం సక్సెస్ఫుల్గా సిక్స్ మంత్స్ అనేది వేస్ట్ చేసేసాం. సో చాలామంది గ్రూప్ టూ రాసిన వాళ్ళు ఎవరైతే ప్రిలిమ్స్ పాస్ అయిన వారు, లేకపోతే గ్రూప్ వన్కి చదువుదాం అనుకున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా చదువుదాం గ్రూప్ వన్కి అనుకున్నా కూడా ఒక వాళ్ళకి పుష్, స్టార్టింగ్ పుష్ అనేది దొరకడం లేదు. అలాగే ఇటీవల రిజల్ట్ డిక్లేర్ అయిన కానిస్టేబుల్ లేకపోతే డిఎస్సిలో సక్సెస్ అయిన వాళ్ళు కూడా చాలామంది అభ్యర్థులు కొద్దిగా ఇంకా హయ్యర్ అంబిషన్ గోల్ కోసం కృషి చేద్దామని గ్రూప్ వన్ కోసం చదవాలి అనుకుంటున్నారు. నాకు చాలామంది డిఎస్సి వాళ్ళు, కానిస్టేబుల్స్ కూడా ఫోన్ చేస్తూ ఉన్నారు, సార్ గ్రూప్ వన్ మేము చదువుతాం, ఎలా స్టార్ట్ చేయాలి, ఏదైనా గైడెన్స్ కొద్దిగా ఇవ్వండి అని. సో అలాంటి వాళ్ళందరికీ కోస్ కోసం ఈ వీడియో నేను చేస్తున్నాను. అందువల్ల గ్రూప్ వన్ ప్రిపరేషన్ మొదలు పెట్టడానికి నేను ఏ ఎగ్జామ్కైనా ప్రైమరీగా సిలబస్, ఆ ఎగ్జామ్ యొక్క syllabus plus previous year questions అనేవి చూడమంటూ ఉంటాను. సో ఈ రెండు ఆధారం చేసుకొని మనం ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టవలసి ఉంటుంది. సో ముందు మీరు సిలబస్ అనేది ప్రింట్అవుట్ తీసుకోండి. ప్రింట్అవుట్ తీసుకొని సిలబస్, ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ సిలబస్ని క్షుణ్ణంగా చదవండి. సిలబస్లో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి, ఏ ఏ సబ్జెక్ట్స్ ఉన్నాయి, ఆ సబ్జెక్ట్లో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయి, ఎన్ని పేపర్స్ ఉన్నాయి, ప్రతి పేపర్కి ఎన్ని మార్క్స్ ఉన్నాయి, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా మీ మైండ్లో ప్రాపర్గా స్టోర్ అయిపోవాలి. సో సిలబస్ అనేది మీ చేతిలోనే ఉంచుకోండి, ప్రతిరోజు సిలబస్ చూస్తూ ఉండండి. ప్రింట్అవుట్ తీసుకొని ఆ సిలబస్ని అనేది మీ చేతిలో ఉంచుకొని ప్రతిరోజు చూస్తూ ఉండాలి. సో సిలబస్ ఒకసారి చూసాక మీరు కొన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూడవలసి ఉంటుంది.
ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ మొదటగా మీరు గ్రూప్ వన్ ఏపీపీఎస్సి గ్రూప్ వన్వి, టీజీపీఎస్సి గ్రూప్ వన్ అయితే టీజీపీఎస్సి గ్రూప్ వన్వి చూడవలసి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు మొదట రెండు వేల ఇరవై ఐదు చూడండి, తరువాత రెండు వేల ఇరవై మూడు, తర్వాత రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ది కూడా చూడవలసి ఉంటుంది. ఇలా ఈ మూడు నోటిఫికేషన్స్ ప్రైమరీగా పెట్టుకోండి. వీటితో పాటు ఇవి మీకు కంప్లీట్ అయిపోతే అదర్ స్టేట్ పిఎస్సిస్ అంటే ఇప్పుడు తెలంగాణ వాళ్ళు ఆంధ్రాది కానీ, ఆంధ్ర వాళ్ళు తెలంగాణది కానీ, కర్ణాటక, అస్సాం, జమ్మూ కాశ్మీర్ అన్ని స్టేట్స్ పిఎస్సి కూడా చూడండి. అదేవిధంగా యూపీఎస్సి కూడా. కానీ ఫస్ట్ ప్రయారిటీ మీరు ఏపీపీఎస్సి గ్రూప్ వన్వి చూడవలసి ఉంటుంది. సో ఏపీపీఎస్సి గ్రూప్ వన్ కోసం చూస్తూ ఉండే టైంలో, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూస్తూ ఉన్న టైంలో మీకు కొన్ని థీమ్స్ అనేవి ఐడెంటిఫై చేసుకోవాల్సి ఉంటుంది. థీమ్స్ అంటే ఫ్రీక్వెంట్గా రిపీట్ అవుతున్న ఏరియాస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హిస్టరీ మీరు తీసుకుంటే ప్రాచీన హిస్టరీ, ఎనిషియంట్, మెడేవల్, మోడర్న్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇది ఇండియా రిలేటెడ్ ఉంటుంది, ప్లస్ ఏపీ రిలేటెడ్ ఉంటుంది. ఇంత బల్క్ సిలబస్ అంతా చదివితే మీకు ఇండియా అంతట్లో కూడా ఓన్లీ ఫైవ్ క్వశ్చన్సే వస్తాయి. సో మీరు స్మార్ట్గా ప్రిపేర్ అవ్వాలి అని అంటే ఏవైతే ఎక్కువగా రిపీట్ అవుతున్నాయి అన్నది థీమ్స్ ఐడెంటిఫై చేయాలి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్. సో ఈ థీమ్స్ ఐడెంటిఫికేషన్ చేయడం కోసం మీరు ఎవరైనా మెంటర్ సపోర్ట్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఇదే క్లియర్గా మీకు డిఫరెన్షియేట్ చేస్తుంది, ఏది చదవాలి ఏది వదిలేయాలి అన్నది మీకు అండర్స్టాండింగ్ వస్తే మీరు ప్రాపర్గా ఒక వేలో వెళ్తారు. సో ఒక బుక్ తీసుకొని ఆ బుక్ని మొత్తం ఫ్రంట్ పేజ్ నుండి లాస్ట్ పేజ్ వరకు అన్నీ చదివికెళ్ళిపోతే మీకు అది హార్డ్ వర్క్ అవుతుంది కానీ స్మార్ట్ వర్క్ అవ్వదు. సో మీరు ఆ థీమ్స్ ఐడెంటిఫికేషన్ చేయగలిగితే మీరు దేనికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలి, దేనికి అంత తక్కువ ఇచ్చినా పర్వాలేదు, దేనిని నెగ్లెక్ట్ చేసేవచ్చు, అటువంటివి మీకు అర్థమవుతాయి. సో ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి థీమ్స్ అనేది మీకు ఐడెంటిఫై అయితే ఆ థీమ్ని ఆ థీమ్ని మీరు ఒక్క అంటే ఇది థీమ్ అంటే ఇది ఒక సిలబస్ పాయింట్, దీనికి ఓన్లీ ఒక్క సోర్సే ఉండాలి. అంటే మీరు రిఫర్ చేయాల్సింది ఈ థీమ్కి ఓన్లీ ఒక్క సోర్సే ఉండాలి. మీకు ఎగ్జాంపుల్తో చెప్పాలి అని అంటే ఫర్ ఎగ్జాంపుల్ పావర్టీ, పేదరికం అనే ఒక థీమ్ ఉందనుకోండి. ఈ థీమ్ రిపీట్ అవుతూ ఉంటుంది. సో దీనికి మీరు ఏదో కరెంట్ అఫైర్స్ చదివినప్పుడు కొన్ని స్టాటిస్టిక్స్ చదివారు, ఎకానమీ స్టాండర్డ్ బుక్ చదివినప్పుడు అందులో కొద్ది కాన్సెప్ట్ చదివారు, తర్వాత ఏదో టెస్ట్ సిరీస్ రాస్తున్నప్పుడు అక్కడ ఇంకో కాన్సెప్ట్ ఏదో చదివారు. సో ఇవన్నీ కూడా మీరు ఒకే సోర్స్లో ఉండాలి, అది మీరు క్లియర్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు నోట్స్ రాసుకుంటే మీరు మంచిది. నోట్స్ దీనికి మీరు ఈ పోవర్టీ అనే దానికి తీసుకొని మొత్తం ఇలా సైడ్ మార్జిన్ పెట్టుకొని మొత్తం పోవర్టీ కోసం రాసుకుంటారు. ఏదైనా అప్డేట్స్ వస్తే ఆ సైడ్ మార్జిన్లో కూడా అప్డేట్ చేసుకునేదానికి స్కోప్ ఉంటుంది. లేకపోతే నోట్స్ రాయడం మీరు working professionals are note notes రాయడం కష్టంగా ఉంది అనుకుంటే మీరు ఏదైతే స్టాండర్డ్ బుక్ అనుకున్నారో ఎకానమీ బుక్ ఉంటుంది కదా, ఎకానమీ బుక్లో ఎలా మొత్తం కంటెంట్ ఉంటుంది. సో అక్కడే మీరు మీరు అదర్ ఇన్ఫర్మేషన్ని ఈ ఫుటర్లో కొద్దిగా స్పేస్ ఉన్న ప్లేస్లో, లేకపోతే పైన ప్లేస్ ఉన్న ప్లేస్లో, మీరు స్పేస్ ఉన్న ప్లేస్లో రాసుకుంటూ ఉండవలసి ఉంటుంది. సో ఈ విధంగా చేయడం వల్ల మీరు అంత ఇన్ఫర్మేషన్ అంతా ఓన్లీ ఒకే సోర్స్లో ఉంటుంది. ఒక థీమ్ కోసం ఒక సోర్సే రిఫర్ చేస్తారు. సో ఇది ఎక్కువ సార్లు మీరు రివైజ్ చేస్తారు. చేయడం వల్ల మీరు ఆ ప్లేస్, ఈ ప్లేస్లో ఈ డేటా ఉన్నది అన్నది కూడా మీకు గుర్తుండిపోతుంది. ఇక్కడ పోవర్టీ గ్రాఫ్ ఉంది నాకు, ఇక్కడ పోవర్టీ స్టాటిస్టిక్స్ ఉంది, అలాంటివి ఇక్కడ కమిటీస్ ఉన్నాయి, అలాంటివన్నీ కూడా మీకు మెమొరీలో స్టోర్ అయిపోతాయి. సో మీరు ఈజీగా రీకలెక్ట్ చేయగలుగుతారు ఎగ్జామ్లో. ఆ ప్రెజర్లో కూడా సేమ్ ఇన్ సేమ్ ఒకే సోర్స్ని ఎక్కువసార్లు రివైజ్ చేయడం వల్ల అది రీకలెక్ట్ చేసుకోగలుగుతారు. సో ఈ థీమ్స్ ఐడెంటిఫై చేయడం ఇంపార్టెంట్. థీమ్స్ ఐడెంటిఫై అయిన వెంటనే మీరు ఆ ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అంతటిని కూడా ఒక దగ్గర పెట్టుకుంటారు. ఇదే విధంగా మీ సోర్స్ మీ సోర్స్లో అంటే ఎయిదర్ స్టాండర్డ్ బుక్లో మీరు అప్డేట్ చేసుకుంటే అది, లేకపోతే మీ నోట్స్లో ఏ విధంగా ఉండాలి అని అంటే మీరు డయాగ్రామ్స్ ఎగ్జామ్లో డయాగ్రామ్ మెయిన్స్లో రాయవలసి వేయవలసి ఉంటుంది. సో ఎటువంటి డయాగ్రామ్ ఈ టాపిక్కి వేయాలి అన్నది కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు revenue settlements of the British, British వారి రెవెన్యూ విధానాలు చదువుతున్నప్పుడు ఇలా ఒక డయాగ్రామ్ వేస్తూ ఉండవచ్చు. ఒకటి రైత్వారీ, ఒకటి పర్మనెంట్ సెటిల్మెంట్, ఇంకొకటి మహల్వారీ. సో ఏది ఎంత షేర్ ఉంది అన్నది ఇలా డయాగ్రామ్ వేస్తూ ఉండవచ్చు. నాకు స్టూడెంట్స్ చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు, సార్ మేము ఎగ్జామ్లో డయాగ్రామ్స్ వేయలేకపోతున్నాము, ఓన్లీ కంటెంటే రాసి వచ్చేస్తున్నాము, అందువల్ల ప్రజెంటేషన్ డెవలప్ అవ్వడం లేదు అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఆ కంప్లైంట్ ఎందుకు చేస్తారు అంటే వాళ్ళు నోట్స్లో వాళ్ళ టెక్స్ట్ బుక్లో కానీ నోట్స్లో కానీ ముందుగా డయాగ్రామ్ అనేది పెట్టి ఉండరు. అందువల్ల ఎగ్జామ్ హాల్లో మీరు ఓన్గా డయాగ్రామ్ అనేది క్రియేట్ చేసి వేయడం, ఆలోచించి వేయడం అది ఇంపాసిబుల్. మెజారిటీ ఆఫ్ కేసులో చాలా మంది వేయలేకపోతారు. ఎప్పుడైతే మీరు రెడీమేడ్గా మీ నోట్స్లో ఆల్రెడీ డయాగ్రామ్ ఉందో దాన్ని రీప్రొడ్యూస్ చేయడం ఈజీ, అక్కడ ఆలోచించి డయాగ్రామ్ వేయడం కష్టం. అందువల్ల మీ సోర్స్లో ఇటువంటి డయాగ్రామ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు ఆ సింగిల్ సోర్స్లోనే ఇంజెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
వాటితో పాటు మీరు జార్గన్ అనేది ఐడెంటిఫై చేసి వాటిని హైలైట్ చేసుకోవాల్సి ఉంటుంది, మార్కర్ ఆర్ సంథింగ్ దేనితోనైనా. జార్గన్ అంటే ఏంటి? దీన్నే మీరు కీవర్డ్స్ అని కూడా అంటారు కదా, అంటే ఇంపార్టెంట్ కీవర్డ్స్, ఆ సబ్జెక్ట్ రిలేటెడ్ కీవర్డ్స్. ఇది తెలుగు మీడియం వాళ్ళకి చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి జార్గన్ బాగానే ఉంటుంది, కానీ తెలుగు మీడియం వాళ్ళు ఆ పదాలు, ఆ ఇంగ్లీష్ పదాలను తెలుగులో ఏమంటారు అన్నది తెలుసుకొని దానిని మీ నోట్స్లో కానీ లేకపోతే స్టాండర్డ్ బుక్ చదువుతుంటే దాన్ని హైలైట్ చేస్తూ కానీ ఉండవలసి ఉంటుంది. సో ఇదే కాక మీరు మీ నోట్స్లో మోర్ అనలిటికల్గా ఉండేటట్టు చూసుకోవాలి. అనలిటికల్గా ఉండడం అంటే మీరు చాలామంది పిల్లలు నోట్స్ చూస్తూ ఉంటే స్టూడెంట్స్వి వాళ్ళు ఫ్యాక్ట్స్ అన్నీ కూడా రాసుకుంటూ పోతారు మొత్తం అందులో. ఫర్ ఎగ్జాంపుల్ హిస్టరీలో ఎడ్యుకేషన్ డెవలప్మెంట్ అని అంటే దానికోసం eighteen thirteen act, eighteen thirty five, eighteen fifty four ఈ ఈవెంట్స్ జరుగున్నాయి కదా, ఇవన్నీ ఇయర్స్లో మేజర్ ఈవెంట్స్ ఇవన్నీ రాసుకుంటూ పోతారు. కానీ అందులో అనాలసిస్ని ఆ నోట్స్లో మిస్ చేస్తుంటారు. సో ఈ ఎడ్యుకేషన్ టాపిక్ అనాలసిస్ అంటే అసలు బ్రిటిషర్స్ ఎడ్యుకేషన్ ఎందుకు ఎందుకు ఇంక్లూడ్ చేశారు, మాస్ ఎడ్యుకేషన్ ఎందుకు స్టార్ట్ చేశారు, ఇదివరకు ఓన్లీ గురుకుల్లో సిస్టంలో కన్ఫైన్ అయిన ఎడ్యుకేషన్ ఎందుకు వాళ్ళు ఎక్స్పాండ్ చేశారు, ఎడ్యుకేషన్ వల్ల వాళ్ళ బెనిఫిట్స్ ఏంటి, మనకు కలిగిన బెనిఫిట్స్ ఏంటి, ఫ్రీడమ్ మూమెంట్కి దానికి ఏ విధంగా సపోర్ట్ చేసింది. సో ఇటువంటివన్నీ కూడా మీరు ఆ అనాలసిస్ అనే టాపిక్లో ఆ టాపిక్లో అనాలసిస్ యాంగిల్లో కూడా పెట్టవలసి ఉంటుంది. సో ఈ విధంగా మీరు ఒక సాలిడ్ నోట్స్ అనేది ఆ థీమ్కి ఐడెంటిఫై చేసి ప్రిపేర్ చేయవలసి ఉంటుంది. సో చూ చెప్పాను కదా, ఇవన్నీ కూడా ఉండాలి. ఒక నోట్స్కి ఒక సోర్స్కి ఒక బుక్ అనేది ఉండాలి, ఒక టాపిక్కి ఒక బుక్ అనేది ఉండాలి, దాంట్లో డయాగ్రామ్స్ ఉండాలి, జార్గన్ ఉండాలి, అనలిటికల్గా ఉండాలి. సో ఈ విధంగా మీరు ఒక థీమ్ ఒక థీమ్ సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా నోట్స్ లేకపోతే బుక్ ఏదైతే ఉందో దాంట్లోనే మీరు అప్డేట్ చేసుకుంటూ ఉంటే మీరు ఆ థీమ్లో పర్ఫెక్ట్ అయిపోతారు. ఓన్లీ నాలెడ్జ్ కాంపోనెంట్లో ఎక్స్పర్ట్ అవుతారు మీరు. అంటే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా, నాలెడ్జ్ అనేది సక్సెస్కి ఫిఫ్టీ పర్సెంటే గ్రూప్ వన్లో, ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ స్కిల్ అనేది ఉండాలి. స్కిల్ అంటే answer writing. So answer writing కోసం ఇప్పుడు మీరు ఆ థీమ్లోనే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ని ఏదైనా ఒకటి ఐడెంటిఫై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద చదివారు, మౌలిక సదుపాయాలు, దాని మీద మీరు ఒక ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ ఐడెంటిఫై చేసి దాన్ని మీరు ప్రాక్టీస్ చేయాలి.
ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి. సో ఫస్ట్ అందరికీ డిఫికల్ట్గానే ఉంటుంది. మొదటిది ఎప్పుడు ఎలా ఉంటుంది, ఏమంటారు, భయంగానే ఉంటుంది. కానీ మీరు మొదలు పెడితేనే వంద అడుగులో, వెయ్యి అడుగులో, ఎన్ని అడుగులైనా వేయాలి అని అంటే ముందు ఒక్క అడుగుతోనే మొదలవుతుంది. సో మీరు ఆల్రెడీ కంటెంట్ చదివారు, ఒక నోట్స్ చేసుకున్నారు, ఆ కంటెంట్ అంతా ఎక్స్పర్ట్ అయిపోయారు కాబట్టి మీరు ఆ కంటెంట్ని ప్రాక్టీస్ చేయాలి. సో ప్రాక్టీస్ చేశాక మీరు ఎవరితోనైనా గుడ్ మెంటార్ are ఎవరైనా మంచి సీనియర్ ఆస్పిరెంట్స్, ఇంటర్వ్యూస్ వరకు వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఎవాల్యుయేషన్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకు అంటున్నానంటే ఎవరైతే స్టూడెంట్స్ ప్రాక్టీస్ చేస్తున్నారో, చాలామంది ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు ఒక్కరిగానే, బట్ వాళ్ళకి వాళ్ళ మిస్టేక్స్ ఏంటి అన్నది ఐడెంటిఫై అవ్వడం లేదు. సో అందువల్ల అదే మిస్టేక్స్ మళ్ళీ ప్రాక్టీస్లో చేస్తున్నారు. సో మళ్ళీ ఆ మిస్టేక్స్ ఐడెంటిఫై అవ్వడం లేదు. ఈ లూప్ అనేది రిపీట్ అయిపోతూ ఉంది. ఈ ఎర్రర్ లూప్, ఈ విషియస్ సైకిల్ ఆఫ్ ఎర్రర్, ఈ ఎర్రర్స్ చేయడం అనేది రిపీట్ అయిపోతూ ఉంది. వాళ్ళకి ఇవాల్యుయేషన్ చేసి ఇందులో మీరు ఏది తప్పు చేశారు, ఏది రైట్ చేశారు అన్నది వాళ్ళకి చెప్పే ఒక ఒక పర్సన్ అనేది ఉండాలి. దీనికోసమే మనం ఒక బూట్ స్టార్ట్ క్యాంప్ లాగా ఒకటి లాంచ్ చేయబోతున్నాము. సెప్టెంబర్ ఫిఫ్త్ నుండి స్టార్ట్ చేస్తాము. సో నీ మీకు ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఇంకొక వీడియో నేను పెడతాను, ఆ ప్రోగ్రాంలో ఏముంటుంది అంతా కూడా. సో ఇది మోస్ట్లీ మెంటర్షిప్ ఓరియంటెడ్గా ఉంటుంది. ఒక మీకు పుష్ ఇవ్వడానికి, ఒక స్టార్ట్ చేయడానికి మీరు ఇది బాగా యూజ్ అవుతుంది. సో మీకు డీటెయిల్స్ కావాలంటే ఫోన్ కూడా చేయొచ్చు, నాకు నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా. బట్ ఇది సెప్టెంబర్ ఫిఫ్త్ నుండి స్టార్ట్ అవుతుంది. సో మీరు ప్రాక్టీస్ చేసి ఏ విధంగా అయితే మీరు మీ ఎర్రర్స్ని, మీ యొక్క మిస్టేక్స్ని ఐడెంటిఫై చేస్తే ఆ మిస్టేక్స్ని మీరు ఎక్కడైనా నోట్ చేసుకోండి. ఆన్సర్ రైటింగ్ కోసం ఒక బుక్ పెట్టుకోండి సపరేట్గా, ఏం పర్వాలేదు. సపరేట్గా పెట్టుకొని ఫీడ్బ్యాక్ ఏమొచ్చింది మనకి, నేను మిస్టేక్స్ ఏం చేస్తున్నాను అన్నది మీరు ఐడెంటిఫై చేసుకొని దానిని ఫర్దర్గా మీరు మళ్ళీ ప్రాక్టీస్ చేసినప్పుడు మీ mind, back of the mind ఉండాలి, నేను ఆ మిస్టేక్ని ఇప్పుడు రిపీట్ చేయకూడదు అని మీరు అనుకోవాలి. అనుకున్నప్పుడే దాన్ని నెక్స్ట్ ఆన్సర్ రాసేటప్పుడు అవాయిడ్ చేస్తారు. సో అలాంటప్పుడు మీరు కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ప్రీవియస్ ఇయర్ ప్రీవియస్ క్వశ్చన్కి ఇప్పుడు క్వశ్చన్కి వన్ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ ఉన్నా మీరు రైట్ ప్రోగ్రెస్లో ఉన్నట్టే. సో ఆ వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ చేస్తూ ఉంటే మీరు హండ్రెడ్ క్వశ్చన్స్ చేసేసరికి హండ్రెడ్ పర్సెంట్ ఇంప్రూవ్మెంట్ వచ్చేస్తుంది. సో ఆ విధంగా మీరు ప్రీవియస్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ని కన్సిడర్ చేసుకొని మీరు అది ఇంప్రూవ్మెంట్స్ అది ఇంబైబ్ చేసుకొని ఇంప్రూవ్మెంట్కి చేయడానికి ప్రయత్నించాలి. సో మళ్ళీ దీనికోసం కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటారు, ఆ ఫీడ్బ్యాక్ని మళ్ళీ ప్రాక్టీస్లో పెడతారు. సో ఈ లూప్ అనేది రిపీట్ అవుతూ ఉండాలి. అలా ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటూ ఉంటే మీరు ఏదైతే స్కిల్ కాంపోనెంట్ కోసం మనం చెప్పామో fifty percent of the information fifty percent of the success అనేది ఉంటుంది. దాది కూడా మీకు అడ్రస్ అవుతుంది. సో మీలో చాలామంది గ్రూప్ టూ లేకపోతే డిఎస్సి ఏదో ఒకటి చదివి సమ్ బేసిక్ అండర్స్టాండింగ్, జిఎస్ మీద బేసిక్ అండర్స్టాండింగ్ ఉంటుంది. కానీ డిస్క్రిప్టివ్ ఇంతవరకు రాయలేదు కాబట్టి, టెన్త్ క్లాస్ డిగ్రీలోనే రాశారు, తర్వాత రాయలేదు కాబట్టి మీరు రాయడం మొదలు పెట్టాలి. రాయడం మొదలు పెడితేనే, ఆ భయాన్ని వదిలితేనే మీరు సక్సెస్ అనేది అచీవ్ చేసి గ్రూప్ వన్ స్థాయి పోస్టులు, మంచి డిప్యూటీ కలెక్టర్, డిఎస్పి, మంచి మంచి పోస్టులతో ఎదిగే ఎదిగే అవకాశం ఉంటుంది. అందువల్ల తప్పకుండా మీరు ఆన్సర్ రైటింగ్ ప్రాక్టీస్ అనేది చెయ్యాలి. అది ఇవాల్యుయేషన్ కానీ లేకపోతే ఎలా రాయాలి, ఆ అప్రోచ్ ఎలా ఉండాలి ఆ టాపిక్కి, ఆ పర్టికులర్ టాపిక్కి అని తెలుసుకొని దాన్ని మీరు చేసిన మిస్టేక్స్ ఏంటి అన్నది కూడా చూసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా నాలెడ్జ్ కాంపోనెంట్ కోసం మీరు ఒక థీమ్ ఐడెంటిఫై చేసి ఆ థీమ్కి నోట్స్ తయారు చేసుకోవడం, లేకపోతే సింగిల్ సోర్స్ నుంచి ప్రిపేర్ అవ్వడం చేయాలి. సో అది నాలెడ్జ్ కాంపోనెంట్ అడ్రస్ చేస్తుంది. తర్వాత స్కిల్ కాంపోనెంట్ వచ్చి ఈ విధంగా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్కి ఆన్సర్ రాస్తూనే మీరు డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చేయండి, వేరే ఇన్స్టిట్యూట్వి అలాంటి టెస్ట్ సిరీస్ తీసుకొని మీరు ప్రాక్టీస్ చేయకండి. ఎందుకంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ రిపీట్ అనేది ఎక్కువగా అవుతుంటుంది ఒకటి. రెండు, ఇన్స్టిట్యూట్ వాళ్ళు కావాలనే మా ఇన్స్టిట్యూట్లో చూడండి మీకు తెలియని క్వశ్చన్ వచ్చింది అని డిఫికల్ట్గా కావాలని ఇస్తూ ఉంటారు. సో అందువల్ల మీకు అన్నెసరీగా మీ మైండ్ అనేది ప్రిపరేషన్ ఓరియంటేషన్ నుండి కాకుండా డిఫికల్ట్ టాపిక్స్ చేసి చేసుకుంటూ పోతుంది. అందువల్ల ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్నే ఎక్కువగా ప్రాక్టీస్ చేయండి. అది చేయడం వల్ల మీలో కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుంది. అదే కాక ఎగ్జామినేషన్కి ప్రాపర్గా రైట్ పాత్లో మీరు అప్రోచ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కానీ ఏదైనా డీటెయిల్స్ కావాలంటే పక్కన నెంబర్ కనబడుతుంది కదా, దానికి మీరు కాల్ చేయవచ్చు నాకు. ఆర్ వాట్సాప్ మెసేజ్ చేసినా నేను చూసి కాల్ చేస్తాను. So hope I'm very clear. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో మీరు అడగొచ్చు. ఉంటాయిక. Good bye, signing off.